Hi friends, welcome to our channel. బ్రహ్మంగారు కాలజ్ఞానం గురించి మనలో చాలామందికి తెలుసు. ఆయన చెప్పిన భవిష్యత్తు సత్యాలు ఎన్నో మన కళ్ళ ముందు ప్రత్యక్ష సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి కూడా. ఎన్నో వింతలు, ఎన్నెన్నో విడ్డూరాలు ముందే జరిగాయి. అయితే యుగాంతం ఎప్పుడు జరుగుతుంది అనే ప్రశ్నకి మాత్రం ఇప్పటి వరకు సమాధానం దొరకలేదు. ధర్మం పూర్తిగా కనుమరుగై అధర్మమే రాజ్యమై ఏలుతున్నప్పుడు ధర్మ రక్షణార్థం జరిగే ప్రక్రియే కలియుగాంతం అని పురాణాలు చెప్తున్నప్పటికీ బ్రహ్మంగారి లెక్కల ప్రకారం యుగాంతం రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుందని అంటుంటారు. ఇక ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పినవి చాలా జరిగాయి కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో యుగాంతం పక్కా అనుకుంటున్నారు అందరూ. ఇదిలా ఉంటే ఓ ఆలయం మాత్రం యుగాంతం ఎప్పుడు జరుగుతుందో చెప్పకనే చెప్తుంది. ఇలా జరిగితే యుగాంతం తప్పదు అని హింట్ కూడా ఇస్తుంది. ఇంతకీ ఏంటా ఆలయం, యుగాంతానికి సూచన ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ ఆలయ చరిత్ర ప్రకారం చూస్తే అక్కడ ఉన్న చేప ఈదితే ఈ కలియుగం అర్ధంతరంగా ముగిసిపోతుందని అంటుంటారు. ఏపీలో కడప జిల్లాలోని నందలూరులోని సౌమ్యనాథాలయం తనలో ఎంతో చరిత్రని, భవిష్యత్తు ముఖ చిత్రాన్ని చెప్పకనే చెప్తుంది. దక్షిణ భారతదేశంలో ఉన్న సుప్రసిద్ధ ఆలయాలలో ఒకటి నందలూరులోని సౌమ్యనాథాలయం. ఈ ఆలయానికి తమిళనాడులో గల పురాతన ఆలయానికి చారిత్రాత్మక సంబంధం ఉందని స్థల పురాణం కూడా చెప్తుంది. నారదుడు ఈ సౌమ్యనాథాలయాన్ని నేరుగా ప్రతిష్ఠించారని తెలుస్తుంది. పదకొండవ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారట. ఈ ఆలయాన్ని తాళపాక అన్నమాచార్యులు వారు స్వయంగా వచ్చి దర్శించుకునేవారని, ఇందుకోసం ప్రత్యేక పాటలు కూడా రచించారని చెప్తూ ఉంటారు. ఇలా ఎన్నో సంస్కృతి సంపదని తనలో దాచుకున్న ఈ దేవాలయం భవిష్యత్తులో జరగబోయే పెను విపత్తు గురించి కూడా చెప్పేస్తుంది. ఇక్కడి దేవాలయంలో ఎన్నో శిల్పాలు ఉన్నప్పటికీ మత్స్యకార శిల్పానికో ప్రత్యేకత ఉంది. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత లోపల కూర్జాలపై పై భాగంలో చేప ఆకారం ఒకటి మనకి దర్శనమిస్తుంది. కేవలం అక్కడ మత్స్య ఆకారాన్ని ఎందుకు చెక్కి ఉంచారు అనే విషయంపై స్పష్టత లేకపోయినా దాని వెనక మాత్రం ఓ రహస్యం ఉందని అంటుంటారు అక్కడి వేద పండితులు. ఇక పురాణాల ప్రకారం భవిష్యత్తులో భారీ వరదలతో ఈ ఆలయం పూర్తిగా మునిగిపోయి లోపలికి నీరు చేరుకుంటుందని, ఆ నీరు ఈ చేపని తాకిన వెంటనే ఆ చేపకి ప్రాణం వచ్చి నీటిలో ఈదుతుందని, అప్పుడు ఈ కలియుగం అంతమవుతుందని స్థల పురాణం చెప్తుందని అంటుంటారు. ఈ ఆలయానికి ఉన్న మరొక విశేషం ఏమిటంటే ఎక్కడా లేని విధంగా గర్భగుడిలో మరొక ఆలయం ఉన్నట్లుగా స్వామివారి మండపం కింద స్పష్టంగా కనిపిస్తుందట. ఇక్కడ ఎటువంటి దీపం లేకున్నా సౌమ్యనాథ స్వామి ఉదయం నుంచి సాయంకాలం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆలయం నిర్మించడం అద్భుతమని చెప్పాలి.
గర్భగుడి ప్రధాన ద్వారానికి వంద గజాల దూరం నుంచి కూడా స్వామి చాలా స్పష్టంగా కనిపిస్తారట. ఏడాదిలో ఏదో ఒకరోజు సూర్యకిరణాలు స్వామి పాదాలపై ప్రసరించే విధంగా శిల్పులు నిర్మించారు. ఈ దేవాలయంలోని గర్భగుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. కోరికలు తీరిన తర్వాత గర్భగుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం క్షేత్ర సాంప్రదాయంగా వస్తుంది. సంతానం కలిగిన వారు కూడా స్వామిని ప్రార్థిస్తే కలుగుతుందని, ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా సరే జరుగుతుందని, కోరిన కోరికలు తీర్చే దేవుడుగా సౌమ్యనాథ స్వామికి ఎంతో పేరుంది. మనసారా పూజించే వారికి భూత ప్రేత పిశాచాల బాధలు తొలగిపోవడమే కాక చెడు కలలు రావడం ఉండవని చెప్తుంటారు అక్కడి భక్తులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.